అమ్మా, బాహుబలి సినిమా చూసినావా?
చూసిన.
అలా నీకేం అర్థమైంది?
ఎంతటి బాహుబలి అన్న అత్తగోడల మధ్య బలి కావాల్సిందే నాకు.
నాకు కొబ్బరి బొండి అన్న, జర నీళ్ళు నిండున్నాయి. అన్నా, మీకు ఎట్లా తెలుస్తుంది అన్న నీళ్ళు నిండున్నట్టు?
ఏం లేదు బ్రో, రెండు మూడు రూపాయల మూడోది ఇచ్చేసేయాల.
ఒరేయ్, రేపు ఉదయం నీకు ఊరి రెడీగా ఉండు.
అదేంటండి, నాకు ఊరి ఇరవై రోజుల తర్వాత కదా.
జైలర్ గారు ఇప్పుడే చెప్పారు, నువ్వు వాళ్ళ ఊరోడు అంట కదా, అందరి పనులు పక్కన పెట్టి ముందు నీ పని చేసేయమన్నారు.
అరే తొందర తయారుగా, నిన్ను చూస్తానికి అమ్మాయి వాళ్ళు వస్తారట. నిన్న నువ్వు ఏ అమ్మాయిని నడిపించినావో వాళ్ళు.
ఏమైందిరా, దయ్యం బట్టి నుండి గట్ల కూర్చున్నావు? ఏం లేదు డాడీ, డిప్రెషన్లోకి వెళ్ళిపోతా అనిపిస్తుంది. ఏడికి పోయేది లేదు, తప్పుడేక ఇంట్లోనే కూర్చో.
వీడేంటి ఇప్పుడు ఫోన్ చేశాడు? ఈ పాటని కాలర్ ట్యూన్ గా మార్చుకోవాలంటే స్టార్ నొక్కి తొమ్మిది రొక్కండి. పాటి పదిహేను రూపాయలు, నాకు ముప్పై రూపాయలు, నీకైతే వెయ్యి రూపాయలు.
డబ్బులు కట్టే పాట రాలేదేంటి?
ఇడు వదలడు. మీ కాల్ని మా కస్టమర్ కేర్ ఎగ్జిక్యూటివ్ కి కనెక్ట్ చేయబడును, దయచేసి వేచి ఉండండి.
కస్టమర్ కేరా? ఈలాగే ఈ ఫోన్ కూడా తేడానే.
పెళ్ళికి పోతున్నానే.
నువ్వే నడు చేసుకుంటావు మరి పెండి.
జాబ్ వచ్చినాక చేసుకుంటానే.
ఇక నీది అయినట్టే నేను చూసి, ఇక నీది అయినట్టే నేను.
సార్, ఆ కుక్క ఏంటండి పుల్లా కనిపిస్తుంది?
అది పులేనండి, పెళ్ళి అయ్యాక కుక్కలాగా అయిపోయింది.
మావయ్య గారు, మీరు ఇంకా పడుకోలేదా?
నీ బొంద, అప్పుడే కాంటాక్ట్ లెన్సెస్ తీసావా?
మీరా?
పగలంతా ఎలాగో లెన్సులు వాడతావు, కనీసం రాత్రిపూటైనా కళ్ళజోడు పెట్టుకోవచ్చు కదే.
కళ్ళజోడు పెట్టుకుంటే ముసల్దాన్లా ఉంటానండి.
పెట్టుకోకుండా మొగుడిని ఇలా మావయ్య గారని పిలిస్తే చాలా అసహ్యంగా ఉంటుందండి. ఇదిగో నా మాట విని లెన్సులు తీసేశాక గదిలోంచి బయటికి రాకు, అర్థమైందా?
అలాగే.
అటు కాదు ఇటు పెళ్లికి ముందు మీ నాన్న మా అమ్మాయికి సైట్ ఉంది సైట్ ఉందంటే ఏ జూబ్లీహిల్స్ లోనూ ఉందనుకున్నాను, ఇదని మొత్తం అయిపోయి.
వస్తున్నానుగా.
హలో డాక్టర్ మేడం, ఎక్కడికి వెళ్తున్నారు?
నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకని డాక్టర్ దగ్గర చూపించుకోవడానికి వెళ్తున్నా.
అదేంటి, మీరే కదా డాక్టర్?
అవును.
మరి మీకు మీరే చూపించుకోవచ్చు కదా.
నా దగ్గర ఫీజు ఎక్కువ, అందుకని వేరే డాక్టర్ దగ్గరికి వెళ్తున్నా.
ఏవండి, ఒక అమ్మాయి వచ్చి ఫ్లయింగ్ కిస్ ఇస్తే మీరు ఏం చేస్తారు?
అసొంటోళ్ళని చూస్తే నాకు పెయ్యంతా మంటలేస్తుంది, నరికి నరికి సంపబుద్ధి అవుతుంది.
అబ్బా, ఎంత మంచివారండి మీరు.
లేకుంటే ఏందే, అది డైరెక్ట్ వచ్చిస్తే నేను వద్దంటనా?
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
అక్క హ్యాపీ బర్త్డే అక్క.
Thank you తమ్ముడు.
అక్క పార్టీ అక్క.
పార్టీ నాకు అక్కర్లే తమ్ముడు, నువ్వే చేసుకో.
రే మామ, ఎగ్జామ్ ఎలా రాసావురా? ఆసమ్ రా మామ, అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేశా. వావ్, నీకు అన్నింటికి ఆన్సర్ తెలుసారా? ఆన్సర్స్ తెలీదురా, అందుకే క్వశ్చన్స్ అన్నీ రాసి వచ్చేసా.